శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. చాలా సంతోషం అండి. చాలామంది సబ్స్క్రైబ్ చేస్తున్నారు, నా వీడియోలు చూస్తున్నారు, మెసేజ్లు పెడుతున్నారు, వారికి కావాల్సిన పరిష్కారాలు అడుగుతున్నారు, వారికి సహాయం చేస్తున్నాను. ఈ 59 ఏళ్ల వయసులో ఏదో విధంగా మనుషులకు సహకారం చేస్తే వారు బాగుపడితే చూసి ఆనందపడి వాడినండి. ఏదో లాభాపేక్ష కానీ ఏదో సంపాదించాలన్న ఉద్దేశం మాత్రం కాదు. 28 సంవత్సరాలుగా జ్యోతిష్యంలో రకరకాల గ్రంథాలు చదివాను, ఎన్నో మీటింగ్లకు వెళ్ళాను, ఎంతోమందికి జ్యోతిష్యం నేర్పిస్తున్నాను, ఇప్పుడు కూడా నేర్పిస్తున్నాను. చాలా చాలా సంతోషంగా ఉన్నాం. అయితే ఈరోజు చాలామంది నన్ను కొన్ని ప్రశ్నలు అడిగారు, వాటికి మెసేజ్లు పెట్టారు, వాటికి సమాధానం చివరిలో చెప్తాను. రాకెట్లా దూసుకుపోయే రాసులు ఇవే అనే టైటిల్తో మాట్లాడుతున్నాను. వీరిని మాత్రం ఎవరూ ఆపలేరండి. పదే పదే చెప్తున్నాను. వీరు దీర్ఘకాలిక ప్రయోజనాలు ఏమైనా ఉంటే ఆలోచన చేయండి. ఏదో చిన్న చిన్నవి చేయకండి. ఇల్లు కట్టడం కానీ, విదేశాలకు వెళ్ళడం కానీ, లేదా ఏదైనా పెద్ద వ్యాపారాలు పెట్టడం కానీ చేయండి. వీళ్ళు బాగా లాభపడతారు. చాలా సమయం వీళ్ళకు గ్రహాలు సహకరిస్తున్నాయి. ఆ రాశులు ఏమిటంటే ధనుస్సు రాశి, tularasi, simharasi. ఈ మూడు రాశుల యొక్క ప్రయాణం ఎవరూ ఆపలేరు గోచార రీత్యా. జాతకంలో ఏమైనా లోపాలుంటే చెప్పలేను, కానీ జాతకరీత్యా ఉండే సమస్యలకు పరిష్కారాలు వేరే ఉంటాయి. గోచారంలో లాభం ఉన్నా కానీ ఒక్కొక్కసారి జాతకంలో సరిగా లేకపోతే ఏం జరగకపోవచ్చు. కేవలం గోచారం మీదనే, గ్రహ సంచారం మీదనే ఆధారపడి మనం చేయకూడదు. జాతకాన్ని పరిశీలింపజేసుకొని ఆ రెండు గోచారము జాతకాన్ని రెండు సమన్వయం ఉన్నప్పుడు మనం పని చేస్తే బాగా బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. అది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ధనుసు రాశి వారికి, ధనుసు రాశి వారు మూల 4 పాదాలు, పూర్వాషాఢ 4 పాదాలు, ఉత్తరాషాఢ కలుపుకుంటే ధనుసు రాశిలోకి వస్తుంది. వీరికి మూలా నక్షత్రంతో వీరి మహర్దశ ప్రారంభమవుతుంది. మూలా నక్షత్రం అధిపతి కేతు, కేతు 7 సంవత్సరాలు, తర్వాత శుక్రుడు వస్తాడు 20 సంవత్సరాలు, రవి 6 సంవత్సరాలు, చంద్రుడు 10 సంవత్సరాలు, కుజుడు 7 సంవత్సరాలు. ఈ దశ మీ వయస్సును బట్టి మీరు అంచనా వేసుకోండి. మళ్ళీ చెప్తాను, కేతు 7 సంవత్సరాలతో ప్రారంభమవుతుంది. కేతు 7, శుక్రుడు 20, రవి 6, చంద్రుడు 10, కుజుడు 7. మీ వయస్సు ఎక్కడైంది, ఏ దశ నడుస్తుందో మీకు సులభంగా తెలిసిపోతుంది. కనీసం ఆ దశను బట్టి అయినా మనకు ఎక్కువ రోజులు లాభం చేకూరే అవకాశం ఉందా, నష్టం చేకూరే అవకాశం ఉందా తెలుసుకోవచ్చును. ఇకపోతే tularasi వారికి, tularasi వారికి చిత్తా నక్షత్రం 2 పాదాలు, స్వాతి 4 పాదాలు, విశాఖ 3 పాదాలు, చిత్త ఇవన్నీ కలుపుకుంటే తులారాశిలోకి వస్తారు. వీరికి కుజమహర్దశతో వారి జీవితం ప్రారంభమవుతుంది. కుజుడు 7 సంవత్సరాలు ఉంటాడు ప్రారంభంలో, రాహు 18 సంవత్సరాలు, గురువు 16 సంవత్సరాలు, తర్వాత శని 19 సంవత్సరాలు, బుధుడు 17 సంవత్సరాలు.
నేను ఎందుకు ఈ దశలు చెప్తున్నాను? ఏదో గోచారం చెప్పి రాహు కలిసి వచ్చిండు, గురువు కలిసి వచ్చిండు పో అంటే సరిపోదా? కాదండి. దశానాథుడు కనుక సరిగ్గా ఉండి, ఆ దశానాథుడు కనుక మంచి స్థానంలో కనుక ఉంటే, ఏ స్థానంలో ఉన్నాడు, ధనస్థానంలో ఉన్నాడా, లేదా ఆయన ఆరోగ్య స్థానంలో ఉన్నాడా, లేదా కుటుంబ స్థానంలో ఉన్నాడా అన్న విషయాన్ని కనుక తెలుసుకుంటే ఆ ఫలితాలు వస్తాయి. ఈ గోచార రీత్యా వచ్చే సమస్యలన్నీ కూడా కేవలం 6 నెలలు, నెల రోజులు, సంవత్సరం, సంవత్సరంన్నర, 2 సంవత్సరాలన్నర అలా పనిచేస్తాయి. కానీ దశానాథుడు ఇచ్చే ఫలితాలు మాత్రం చాలా దీర్ఘకాలికంగా ప్రయోజనాలు ఇస్తాయి కాబట్టి చెప్తూ ఉంటాను. తర్వాత simharasi వారు. simharasi వారికి మకా నక్షత్రం 4 పాదాలు, పుబ్బ 4 పాదాలు, ఉత్తర పలుగుని ఒక్కో పాదం వారు సింహరాశిలోకి వస్తారు. వీరి జీవితం కేతు మహర్దశతో ప్రారంభమవుతుంది. కేతు 7 సంవత్సరాలు, శుక్రుడు 20 సంవత్సరాలు, రవి 6 సంవత్సరాలు, చంద్రుడు 10 సంవత్సరాలు, కుజుడు 7 సంవత్సరాలు. మీరు నింపాదిగా చూసి మీ వయస్సును లెక్క చేసుకొని ఎక్కడ ఏ దశ నడుస్తుంది అని తెలుసుకుంటే మీకు ఆ మంచి లాభాన్ని చేకూరుతుంది. ఇకపోతే ఈ ధనుస్సు రాశికి, సింహరాశికి, tularasi కి ఈ రాకెట్లు దూసుకుపోతుందని చెప్తున్నాను. నేను నిజంగానే ఈ జాతకాలను, ఈ గోచారాన్ని పరిశీలించడంగానే విశ్లేషించి చెప్తున్నాను. ఎందుకనంటే ధనుస్సు రాశికి అధిపతి గురువు, ఆయనకు 5వ ఇంట గురువు ఉన్నాడు. పంచమ స్థానములో మేషరాశిలో గురువు ఉన్న కారణం చేత మంచి ధైర్యము, మంచి పట్టుదల. 5వ ఇంట్లో గురువు ఉన్నప్పుడు పుత్రులు బాగా ఎదిగిపోతారు, తన సంతానం చాలా అభివృద్ధి అవుతుంది. దాంతోపాటు ఇంట్లో మంచి వివాహ వాతావరణాలు, శుభకార్యాలు జరుగుతాయి. సంతానం వల్ల కీర్తి ప్రతిష్టలు వస్తాయి. మీకు కూడా ఆర్థిక వెసులుబాటు జరుగుతుంది. ఒకవేళ మీ పిల్లలు విదేశాలకు వెళ్ళాలనుకుంటే ఇది మంచి అనుకూలమైన సమయం. మీరు వెళ్ళాలనుకున్న అనుకూలమైన సమయం. వ్యాపారంలో అభివృద్ధి జరుగుతుంది. ఇది గురువు వల్ల. ఇకపోతే శని భగవానుడు కూడా 3వ ఇంట ఉన్నాడు. 3, 6, 11 స్థానాలలో ఎవరి రాశి నుండి అయినా కానీ 3, 6, 11 స్థానాలలో శని భగవానుడు కనుక ఉంటే మీకు చాలా మంచి జరుగుతుంది. అన్ని పనులు వెసులుబాటు అవుతాయి. వ్యాపారమే కాదు, వివాహమే కాదు, ఇంకా ఆర్థిక విషయాలే కాదు, కుటుంబ తగాదాలే కాదు, కోర్టు విషయాలే కాదు, ఏదైనా సరిచేయగల గొప్ప గ్రహం ఏదయ్యా అంటే శని భగవానుడు. నాకున్న అనుభవంలో గురువు కంటే అత్యద్భుతమైన ఫలితాలు సాధించిన వాళ్ళు ఎవరయ్యా అంటే శని భగవానుడే. అందరికీ ఇచ్చాడు అలా. ఆ విధంగానే కష్టపెడతాడు, ఆ విధంగానే నీకు లాభాన్ని చేకూరుస్తాడు. 2.5 సంవత్సరాలు ఒకసారి కనుక మన రాశి నుండి 3వ వెంట కానీ, 6వ వెంట కానీ, 11వ కానీ శని ఉన్నాడు అని అనుకుంటే ఖచ్చితంగా 2.5 సంవత్సరాలు మీకు మంచిగా జరుగుతుంది. నేను ఎంతోమంది రాజకీయ నాయకుల జీవితాలను, వారి యొక్క జాతకాలను పరిశీలించినప్పుడు వారి జీవితంలో శని మహర్దశ వచ్చినప్పుడే మంచి యోగాలు జరిగాయి. రాజకీయంగా ఉన్నత పదవులు సాధించారు, మంత్రులుగా ఉన్నారు, ప్రధానమంత్రులుగా ఉన్నారు. బిజినెస్ రంగంలో కూడా శని మహర్దశ వచ్చినప్పుడు అత్యధికంగా సంపాదన. గురువు ఒక సంవత్సరంన్నర కాలం వచ్చినా కానీ శని భగవాన్ అంతా అయితే నాకు ఎక్కడా కనిపించలేదు. గృహాలు లేక బాధపడుతున్న వారు ఎవరైనా కానీ ఉంటే శని మహర్దశ వచ్చి లేదా శని యొక్క 3వ స్థానంలో కానీ 6వ స్థానంలో కానీ 11వ స్థానంలో కానీ ఉంటే ఖచ్చితంగా వారు నూతన గృహాన్ని నిర్మించుకుంటారు. 100కి 100 పాలు నిజం. ఆ అవకాశము ధనుసు రాశికి ఉంటుంది ఇప్పుడు. అందువల్ల వీరు రాకెట్లా దూసుకుపోతున్నారని పెట్టారు. ఇకపోతే simharasi వారికి, simharasi వారి కూడా గురువు 9వ ఇంట ఉన్నాడు, నవమ స్థానం. ఆ 9వ ఇంట మేషరాశిలో ఉన్నాడు. ఇక్కడ simharasi అధిపతి వచ్చేసి రవి భగవానుడు, అక్కడ mesharasi అధిపతి వచ్చి కుజుడు. ఈ రెండు మిత్రగ్రహాలు. ఈ యొక్క రవి మేషానికి ఉచ్చస్థానాన్ని పొందుతాడు. 9వ వెంట ఉన్నప్పుడు చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి simharasi వారికి. ప్రభుత్వ ఉద్యోగాలే కానీ, ప్రైవేటు రంగ ఉద్యోగాలే కానీ, లేదా వ్యాపార సంస్థలే కానీ, చిన్న వ్యాపారం చేసేవారని కానీ, వివాహంతో ఎదురు చూస్తున్న వారు కానీ మంచి వివాహం జరుగుతుంది. అద్భుతమైన వివాహాలు జరుగుతాయి. మీరు అనుకున్న విధంగా లాభాలు పొందగలరు, రాకెట్లు దూసుకుపోగలరు. ఇకపోతే tularasi. tularasi వారు వారికి 7వ ఇంట గురువు ఉన్నాడు. 7వ ఇంట గురువు ఉంటే ఖచ్చితంగా కళ్యాణాలు జరుగుతాయి, శుభకార్యాలు జరుగుతాయి, ఆర్థిక వెసులుబాటు జరుగుతుంది. కానీ మీ జాతకంలో కనుక శని నీచ స్థానంలో ఉండి గురువు నీచ స్థానంలో ఉంటే నేనేమి చేయలేను. అందుకే పదే పదే చెప్తూ ఉంటాను, జాతకాన్ని పరిశీలింపజేసుకోవాలి. ఆ రెండు స్థానాలు గురువు కానీ శని కానీ ఇంకా ఇతరత్ర గ్రహాలు కానీ అవి నీచ స్థానం పొందినప్పుడు ఈ యొక్క గోచారంలో ఫలితాలను ఇవ్వలేవు. మేము చెబుతాము ఇప్పుడు బాగా ఉంది రాశుల వారికని, రాశులను చూసుకుంటారు. కానీ అక్కడ ఆ జాతకంలో కనుక లోపాలుంటే ఏమీ చేయలేము. నిన్ననే ఒక jatakam చూశాను. ఆ అబ్బాయికి గురుబలం ఉంది, శనిబలం ఉంది, వివాహం కావట్లేదు. నాకు ఫోన్ చేసి అతని డాటాను పంపించి చెక్ చేసి చూశాను. అక్కడ రాహుమహాదశ నడుస్తుంది, దానివల్ల ఇబ్బంది పడుతున్నాడు. జాతకంలో వివాహాన్ని ఇవ్వవలసిన గురువు నీచ స్థానంలో ఉన్నాడు, శని కలిచేస్తున్నది, శని చతుర్క్షేత్రంలో ఉన్నాడు. ఈ మూడు విధాల బాధ ఉన్నప్పుడు ఆయనకి వివాహం ఎలా జరుగుతుందండి? జరగదు. దాని పరిష్కార మార్గాన్ని చెప్పి ఇది చేయి బాబు అని చెప్పాను. కాబట్టి మన జీవితాన్ని ఒక వెలుగులోకి తీసుకురావాలంటే గోచారం కంటే జాతకమే చాలా ముఖ్యమైనది. కాబట్టి మీకు ఏదైనా జాతక సమస్యలు ఉంటే నా అపాయింట్మెంట్ తీసుకొని మీ జాతకాన్ని పరిశీలింప చేసుకుంటే నాకు మీ యొక్క యోగక్షేమాలే ధ్యేయంగా పెట్టుకొని పనిచేస్తున్న వారిని ఖచ్చితంగా మీకు లాభాన్ని చేకూరుస్తానని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఉంటానండి. మీ Prakash Gurru astronumerology. నమస్కారం.